హాయ్ అండి, MRL varieties అండి. నేను ఈరోజు చూపించే రెసిపీ ఏంటంటే పకోడీ మేము మా ఇంట్లో ఏ విధంగా ప్రిపేర్ చేసుకుంటాం చూపిస్తున్నానండి. ఇది చాలా క్రిస్పీగా టేస్టీగా చాలా చాలా బాగుంటుంది. మనం మధ్యాహ్నం స్నాక్స్ కావాలనుకున్నప్పుడు అప్పటికప్పుడు మనం ప్రిపేర్ చేసుకోవడానికి ఇది మంచి స్నాక్స్ అండి. టేస్ట్కి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను మామూలుగా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, అల్లం ముక్కలు ఈ విధంగా కట్ చేసుకుని ఒక గిన్నెలో వేసేసుకుని, కరివేపాకు 4 రెమ్మలు, కొత్తిమీర కొంచెం తీసుకుని అవి కూడా చిన్న చిన్నగా కట్ చేసుకుని ఈ ఉల్లిపాయ ముక్కల్లో వేసేసానండి. ఇలా వేసుకోవడం వల్ల చాలా టేస్ట్ చాలా బాగుంటుంది, స్మెల్ కూడా బాగుంటుంది. సరిపడా ఉప్పు వేసుకోవాలి. ముందు కొంచెం తక్కువ వేసుకుని కలిపిన తర్వాత చూసుకోవాలండి ఉప్పు. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా మెత్తగా పిసకాలండి, బాగా ప్రెస్ చేసి నొక్కాలి. ఆ రసం, ఉల్లిపాయలో ఉన్న రసం మనకి దిగాలన్నమాట. ఆ విధంగా నేనేంటంటే మిరపకాయ వేసిన బజ్జీలు వేసిన తర్వాత అడుగున కొంచెం శనగపిండి ఉంటే కొద్దిగా ఉంటే అందులో ఉల్లిపాయ ముక్కలు వేసి ఇప్పుడు మళ్ళీ శనగపిండి సరిపడగా వేస్తున్నామండి. సరిపడగా వేసి కలుపుతున్నాను. ఉల్లిపాయ ముక్కలు మనం గట్టిగా ప్రెస్ చేసి నొక్కినప్పుడు ఆ ఉల్లిపాయలో ఉన్న వాటర్ బయటకు వచ్చేలాగా నొక్కాలి. అప్పుడు అది శనగపిండిలో కలిసినప్పుడు మనకి పకోడీ చాలా టేస్ట్ వస్తుంది. కొంచెం వరిపిండి వేసానండి. వరిపిండి వేయడం వల్ల క్రిస్పీగా ఉంటాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. వరిపిండి తక్కువ వేసుకోవాలి. 4 వంతులు శనగపిండి అయితే ఒక పావు, అందులో పావు వంతు వరిపిండి వేసుకోవచ్చు. ఇలా ఉల్లిపాయ ముక్కలు ఎక్కువ వేసుకుని చక్కగా పచ్చిమిర్చి ఉల్లిపాయ ఎక్కువ వేసుకుని మనం ముందే వాటర్ పోయకుండా ఇలాగ మొత్తం బాగా ప్రెస్ చేసిన ఉల్లిపాయలో వాటర్ వచ్చేలాగా నొక్కి అప్పుడు శనగపిండి వరిపిండి వేసి అది కూడా కలుపుకున్న తర్వాత అప్పుడు సరిపడగా వాటర్ పోసుకోవాలి. ముందు వాటర్ పోయకూడదండి. ఇలా సరిపడగా వాటర్ పోసుకుని కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు చిన్న ముక్కలు కాకుండా చీరికల కింద కట్ చేసుకోవాలి మనం పకోడీలు వేయడానికి. కరివేపాకు కొత్తిమీర వేయడం వల్ల చాలా టేస్ట్ బాగుంటుందండి. మనం ఉప్పు సరిపడగా సరిపోయిందా లేదా చూసుకుని వేసుకోవాలి. ఉప్పు కొంచెం మామూలుగా కలుపుకోవాలి. ఎక్కువైతే కసం అయితే అస్సలు పకోడీ టేస్ట్ బాగుండదండి. అందుకని మనం ఉప్పు తక్కువే వేసుకుని సరిపోకపోతే అప్పుడు కొంచెం వేసుకోవాలి. ముందే ఎక్కువ వేయకూడదు ఉప్పు. ఎప్పుడూను మెత్తన ఉప్పు వేసి కలుపుకోవాలండి. రాళ్ళ ఉప్పు కలవదు కదా. ఈ విధంగా మనం సరిపోని కాడికి ఉప్పు, మెత్తన ఉప్పు వేసుకుని కలుపుకోవాలి.
ఇలా ఈ విధంగా ఉల్లిపాయ ముక్కలు పిండి మెత్తగా కలిసేలాగా డీప్ ఫ్రై సరిపడగా ఆయిల్ పెట్టుకుని కాగిన తర్వాత ఆయిల్ బాగా కాగాలండి. కాగితేనే మనకి ఎక్కువ ఆయిల్ లాక్కుండా సరిపడా ఆయిల్ లాక్కుని చక్కగా క్రిస్పీగా చక్కగా వేగుతాయండి. ఎప్పుడు పకోడీ మనం కాగని నూనెలో వేయకూడదు. చక్కగా కాగిన తర్వాత వేస్తే ఈ విధంగా చక్కగా బుడగలు వచ్చి చక్కగా వేగుతాయి పకోడీ. ఇలాగ మనం మొత్తం మూకుడికి సరిపడగా ఆయిల్ ఉన్నంత వరకు మూకుడికి సరిపడగా వేసేసుకుని వేపుకోవాలండి. ఇందులో మనం ఓరిపిండి కూడా వేసాం కాబట్టి చాలా టేస్ట్ క్రిస్పీగా ఉంటాయి, చాలా టేస్ట్ కూడా చక్కగా ఉంటాయండి. శనగపిండిలో వరిపిండి కొంచెం వేసాం కాబట్టి చాలా చాలా బాగుంటాయి మనకి. ఈ విధంగా మనం వరిపిండి వేసుకోవడం వల్ల క్రిస్పీనెస్ వస్తుంది. కరివేపాకు తప్పనిసరిగా వేసుకోవాలండి. కరివేపాకు కొత్తిమీర వేసినా వేయకపోయినా కరివేపాకు మనం వేసుకుంటే స్మెల్ బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. నేను ఏంటంటే కొత్తిమీర కూడా వేసాను, కొత్తిమీర వేసినా బాగుంటుందని కరివేపాకు కొత్తిమీర రెండు వేసానండి. ఇలా చక్కగా ఉల్లిపాయలు ఎక్కువ వేసుకోవాలి పకోడీలో. ఎప్పుడు కూడా ఉల్లిపాయలు ఎక్కువ వేయడం వల్ల మనకి చాలా చాలా బాగుంటుంది పకోడీ. ఇలా ఉల్లిపాయలు ఎక్కువ వేసుకోండి. ఒకసారి ఇలా చేయండి, చాలా బాగుంటుందండి పకోడీ. ఒకసారి ఇలా వేసి ఎలా ఉన్నాయో నాకు కామెంట్స్లో తెలియచేయండి. నేనైతే ఎప్పుడు ఇలాగ వేస్తాను పకోడీ. ఇలా వేయడం వల్ల టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. మనం మధ్యాహ్నం స్నాక్స్కి చక్కగా పిల్లలు పెద్దవాళ్ళు అందరూ తినడానికి ఈ పకోడీ చాలా చాలా బాగుంటుంది. టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, క్రిస్పీనెస్కి క్రిస్పీనెస్ ఉంటుంది ఊరిపిండి వేయడం వల్ల. నాకు కామెంట్స్ ఏమన్నా ఉంటే తెలియజేయండి. మా ఛానల్ మీరు అందరూ కూడా తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. వ్యూస్ అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్స్ తక్కువ వస్తున్నాయి. తప్పనిసరిగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా సబ్స్క్రైబ్ బటన్ అయితే నొక్కండి. నాకు కామెంట్స్ ఏమన్నా ఉంటే తప్పనిసరిగా తెలియజేయండి. ఒకసారి యాజ్ it ఈజ్గా మీరు ఇలా పకోడీ వేయండి, చాలా టేస్ట్ ఉంటుంది, చాలా చాలా బాగుంటుందండి పకోడీ. సూపర్ టేస్ట్ ఉంటుంది, క్రిస్పీగా కూడా ఉంటాయి. బాగా వేగనివ్వాలి. ఎర్రగా వేగనివ్వడం వల్ల మనకి బాగుంటుంది. ఎర్రగా అంటే మరీ మాడబెట్టేయకూడదండి. ఈ విధంగా మనకి వేగితే సరిపోతుంది. ఇలా మనకి గోధుమ రంగులో వస్తే సరిపోతుందండి. ఎందుకంటే మనం బాగా ఎర్రగా వేగనవసరం లేదు. ఎందుకంటే మనం వరిపిండి కూడా వేసాం కాబట్టి బాగా ఎరుపు రాదు. అలా ఎర్రగా వేగనిస్తే బాగా ఎక్కువ వేగిపోతాయి అన్నమాట. అందుకని మనకి ఎలా వేగితే సరిపోతుంది ఎప్పుడు కూడా పకోడీ.
ఇలా వేగినా చక్కగా పర్ఫెక్ట్గా ఉంటుందండి పకోడీ ఎప్పుడు కూడాను. ఒకసారి మీరు ఇలా వేసి చూడండి, మీకు టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్స్లో తెలియచేయండి. ఈసారి వేస్తే అయిపోతుందండి. ఇది మూడోసారి వేస్తున్నాను. ఇలా వేసేసుకోవడమే. మనకి స్నాక్స్కి పకోడీ చాలా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. ఇలా పకోడీ వేసుకుంటే పెద్దవాళ్ళు పిల్లలు అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలాగా మనం కరివేపాకు ఇవన్నీ వేయడం వల్ల చక్కగా మంచి స్మెల్ వస్తుంది, చక్కగా మంచి టేస్ట్ ఉంటుందండి పకోడీ ఎప్పుడు కూడాను. అన్నీ కూడా ఇలా వేసేసుకొని చక్కగా తీసేసుకోవడమేనండి. ఎక్కువ టైం పట్టదండి. మనకి ఆయిల్ కాగిందనుకోండి ఎక్కువ టైం పట్టదు, తక్కువ టైంలో ఏగిపోద్ది పకోడీ, చాలా స్పీడ్గా అవుతుందండి. మనకి ఆయిల్ మాత్రం పర్ఫెక్ట్గా కాగాలి. కాగని ఆయిల్ వేస్తే ఆయిల్ పీల్చేసి మనకి పకోడీ టేస్ట్ అంతా ఉండదు, ఆయిల్ ఆయిల్గా ఉంటుందండి పకోడీ. ఇప్పుడు మా ఛానల్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నాకు కామెంట్స్ ఏమన్నా ఉంటే తెలియజేయండి తప్పనిసరిగా. మీరు యాజ్ it ఈస్గా ఒకసారి పకోడీ ఈ విధంగా వేసి ఒకసారి చూడండి, టేస్ట్ బాగుంటుంది, క్రిస్పీనెస్ ఉంటుంది. మా ఛానల్ అందరూ కూడా సబ్స్క్రైబ్.